Jana Saakshi news కి స్వాగతం. రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల రిజిస్ట్రేషన్ బాధితులు ఉన్నారని, వారికి ఎల్ఆర్ఎస్ ద్వారా ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయాలని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో గల బడంగ్ గేట్ మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర జరిగిన ఎల్ఆర్ఎస్ నిరసిస్తూ మహాధర్నా కార్యక్రమంలో మాజీ మంత్రి మహేశ్వరం శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నవారు ఎల్ఆర్ఎస్ ను వ్యతిరేకించారని, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఎల్ఆర్ఎస్ ను అమలు చేస్తారని చెప్పడం విడ్డూరంగా ఉందని, దీనిని తాము వ్యతిరేకిస్తున్నామని ఆమె పేర్కొన్నారు.
ఏడా ఏడుంది మున్సిపల్ ఆఫీసు? బడంగ్పేట మున్సిపల్ ఆఫీస్ ఏడుంది మరి? ఆ, కొత్త మున్సిపల్ ఆఫీసా? ఏడుందో చెప్పరాదమ్మా. నేను కూడా ఆడనే ఉన్నా.
మంత్రివర్యులు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి మంత్రులు, ఇప్పుడున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు ప్రజల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం, ఆ రోజు ఉన్నటువంటి మన కేసీఆర్ గారి ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చి ఈ రోజు భూములను రెగ్యులైజ్ చేయాలి, పట్టాలని భూములను రెగ్యులైజ్ చేయాలి, ప్లాట్లను రెగ్యులైజ్ చేయాలని చెప్పి ఒక స్కీమ్ తీసుకొస్తే ఆ రోజు ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి మంత్రులు ఏం మాట్లాడారు? ఈ రోజు సమాజానికి తెచ్చపరచాలి. ఆ రోజు ఉన్నటువంటి రెగ్యులైజ్ చేస్తామంటే ఆ రోజు కోమటిరెడ్డి గారు కోర్టుకు పోయి పిటిషన్ వేసి దీన్ని ఆపడం జరిగింది. అయ్యా.
ఆ రోజు కేసీఆర్ గారు ఆయన చేసిన అప్పులు తీర్చడానికి ప్రజల నుండి వసూలు చేస్తున్నారని ఒకరు మాట్లాడారు. ఇలా అందరూ కూడా మాట్లాడుతూ సీతక్క గారు, గౌరవ మంత్రి గారు మాట్లాడుతూ కేసీఆర్ గారు దాచుకోవడానికి దోచుకోవడానికి దాచుకోవడానికి ఇది ఎల్ఆర్ఎస్ పెట్టిందని మాట్లాడారు. మరి ఈ రోజు మీరు చేస్తున్నది ఏంటని సూటి వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకున్నారు. సో ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించిన ప్లాట్లను రెగ్యులరైజ్ చేయాలి, అది కూడా ఫ్రీగా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా నిలదీస్తూ ప్రజల పక్షాన పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఎల్ఆర్ఎస్ ప్లాట్లని ఉచితంగా రెగ్యులరైజ్ చేయాలి. చేసేంత వరకు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. కేసీఆర్ గారిని తిడుతూ ఉంటారు, నోరిప్పితే కేసీఆర్ గారి గురించి మాట్లాడుతూ ఉంటారు. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగా ఎల్ఆర్ఎస్ ని పేద మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళే ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకొని ఉంటారు. వాళ్ళ మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా రెగ్యులరైజ్ చేయాలి ఫ్రీగా అని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీ, మీరన్న హామీని మీరు ప్రజలకు చెప్పిందని రెగ్యులరైజ్ చేయాలని కోరుతా ఉన్నాం. భట్టి గారు మాట్లాడారు గారు మాట్లాడిన.